ప్రియ సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రస్తావించిన ఒక హదీసును మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హజరత్ అబూ ఉమామా రజి అల్లాహు తాలా అన్హు వారి ఉల్లేఖనం ప్రకారం ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఈమాన్ అంటే విశ్వాసం అంటే ఏమిటి అని ప్రశ్నించారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మంచి పని చేసి నీవు ఆనందానుభూతి పొందితే, చెడు పని వల్ల నీకు ఆవేదన కలిగితే అప్పుడు నీవు విశ్వసించిన వాడివి, అంటే మోమిన్వి అన్నారు. ఆ వ్యక్తి మళ్ళీ అడిగాడు, దైవ సందేశహరా, పాపం అని దేన్నంటారు అని. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నీ మనసులో ఏదైనా జంకు కలిగితే ఆ పనిని మానేయి అని అన్నారు. ప్రియ సోదరులారా, ప్రశ్నించిన వ్యక్తి ఉద్దేశాన్ని బట్టి సమాధానాలు ఇవ్వటం ప్రవక్త మహనీయుల విశిష్టత. అది తెలియని వారు ప్రశ్నేమిటి, సమాధానమేమిటి అని ఆశ్చర్యపోతారు. విశ్వాసం అన్నది మనసులో తిష్ట వేసుకుంటే దానికి సంకేతంగా మనిషిలో కొన్ని గుణాలు, లక్షణాలు బహిర్గతమవుతాయి. అలాంటి మౌలికమైన వాటినే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ ప్రస్తావించారు. మంచి పని చేసి ఆనందానుభూతి కాక విచారం కలుగుతుందా అని ఎవరైనా అడగవచ్చు. కానీ దాన ధర్మాలు చేసి ప్రజలకు సేవ చేసి మా డబ్బు పోయిందే, నేనింత సేవ చేసినా కృతజ్ఞత లేదే అని వాపోయేవారు మన సమాజంలో తారసపడకుండా లేరు. అలాగే దుష్టకార్యం చేసి, అంటే అబద్ధం చెప్పి, మోసం చేసి, మరే విధమైన నీచమైన పనైనా చేసి లోపల ఆనందపడేవారు ఉన్నారు. అందువల్లనే ఈ ప్రమాణాన్ని ప్రవక్త మహనీయులు చూపారు. అలాగే ఒక పని చేస్తూ మనసు దాన్ని సంతోషంగా స్వీకరించక అందులో ఏదో చెడు ఉందన్న అనుభూతికి గురైతే అదే పాపానికి రూపమని చెప్పటం కూడా ఎంతో విజ్ఞతతో కూడుకున్న విషయం. ఇక్కడ ఓ విషయం గుర్తుంచుకోవలసి ఉంటుంది. అదేమిటంటే, మంచి చెడుల ఈ ప్రమాణం మనిషి అంతరాత్మ సజీవంగా ఉండి అతని నిజ ప్రవృత్తి వాతావరణంలోని దుష్ప్రభావాల కారణంగా అతని చెడు నడత మూలంగా సమసిపోకుండా ఉన్న సందర్భంలోనే వర్తిస్తుంది. మరొక అంశంతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.